నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్ అధ్యక్షతన శుక్రవారం వరంగల్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో కొనసాగుతున్న వరంగల్ జిల్లా దిశ సమావేశంలో ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదతో కలిసి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
కార్యాలయం సమగ్ర శిక్ష వారు నిర్ణయించిన లెక్క ప్రకారం అందజేయడం జరుగుతున్నదండి. నమస్కారాలండి.
Madam, <clears throat> why don't you suggest the all the school uh, teacher, headmasters, health card కూడా మన హాస్టల్లో ఇస్తున్నాం.
దుప్పట్లు, ట్రంక్ బాక్సులు, ఉచిత పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, వివిధ యూనిఫామ్స్, తర్వాత కాస్మెటిక్ చార్జెస్ మరియు కావాల్సిన మౌలిక వసతులు కల్పించడం జరుగుతున్నది. అలాగే కస్తూర్బా విద్యాలయంతో పాటు అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల కూడా ఒకటి మన దగ్గర ఉన్నది. జిల్లాలో పట్టణ వీధి మరియు అనాథ బాలికల కోసం నర్సంపేట పట్టణంలో ఒక అర్బన్ డెవలప్మెంట్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో అరవై ఒక మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఇంటిగ్రల్ ఎడ్యుకేషన్, దివ్యాంగులైనటువంటి ఈ పిల్లలను గుర్తించి వారిని సాధారణ పాఠశాలలో కానీ బయట సెంటర్లో కానీ చేర్పించి విద్యా.